వీడిని చూస్తే నాకే భయం అవుతుంది, ఎందుకంటే ఎప్పుడు సీరియస్గా ఉంటాడో ఎప్పుడు నవ్వుతాడో కూడా తెలియదు. ఒకవేళ నేను ఒంటరి కూర్చున్నాను అనుకో, నేను ఒంటరి కూర్చున్నాను అనుకో, నేను ఒంటరి కూర్చున్నాను అనుకో, ఎప్పుడైనా హ్యాపీగా ఉన్నప్పుడు నేను దీంతోటే ఆడుకుంటా. ఎప్పుడైనా హ్యాపీగా ఉన్నప్పుడు నేను దీంతోటే ఆడుకుంటా. నాకైతే చాలా చాలా ఇష్టం మా రాజు బావమర్ది అంటే, మా రాజు బావమర్ది అంటే. చూడు మా రాజు పోతే అది ఉచ్చ పోసుకుంటుంది, ఇగో చూడు మా రాజు పోతే అది ఉచ్చ పోసుకుంటుంది, ఇగో. Hey guys, welcome back to Josh in Hosh. ఈరోజు మన వీడియో ఏంటంటే మీకు ఒక మా బొమ్మడిని పరిచయం చేయబోతున్నాను, మా బొమ్మడిని పరిచయం చేయబోతున్నాను. అంటే మా బొమ్మడిది అంటే ఎవరనుకున్నారు, ఇన్ని రోజులు ఏ వీడియోలో చూపించలేదు మా బొమ్మడిని. ఈరోజు ఈ వీడియోలో చూపించబోతున్నాను. వానితో అయితే ఫుల్ ఫన్ ఉంటుంది, మస్తు ఉంటుంది. వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి. మా బొమ్మడిది ఇట్లా మా బొమ్మడిది వచ్చేసి రాజు బొమ్మడిది. ఈయన పేరు వచ్చేసి రాజు బొమ్మడిది. ఈయన పేరు వచ్చేసి రాజు బొమ్మడిది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
సో గైస్, ఇతను వచ్చేసి మా రాజు బొమ్మడిది. ఈయన పేరు మా రాజు. అంటే నేను ముద్దుగా రాజు బొమ్మడిది అని చెప్పేసి పిలుచుకుంటాను. వీడు చేసి లంగ పనులు చెప్పినాను అనుకో మీరు ఫుల్ నవ్వుతారు. ఏం చేస్తాడు తెలుసా? చికెన్ తెస్తామా, చికెన్ తెచ్చి చికెన్ షాప్లో నుంచి తెస్తే తినడు. అదే ఆ చికెన్ ఇంట్లో నుండి చేస్తే తింటాడు. అదే ఆ చికెన్ ఇంట్లో నుండి చేస్తే తింటాడు. అలాంటి లంగ పనులు చేస్తుంటాడు. ఏయ్ బొమ్మడిది, cool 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 cool. వీడిని చూస్తే నాకే భయం అవుతుంది, ఎందుకంటే ఎప్పుడు సీరియస్గా ఉంటాడో ఎప్పుడు నవ్వుతాడో కూడా తెలియదు. ఒకవేళ నేను ఒంటరి కూర్చున్నాను అనుకో, నేను ఒంటరి కూర్చున్నాను అనుకో, నేను ఒంటరి కూర్చున్నాను అనుకో, మంచిగా వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి మంచిగా నా పక్కన వచ్చి కూర్చుంటాడు. అదే ఏమన్నా తింటున్నప్పుడు చెయ్యికి పెట్టినాం అనుకో, కరిసి పడదెంగుతాడు, కరిసి పడదెంగుతాడు. నిజంగా
పిచ్చలు కూడా కొరికేస్తాడు.
అన్నీ కొరికేస్తాడు. అట్లా అంటుంటే నాకేగో ఇట్లా అంటుంటే నాకే మస్తు భయం అవుతుంది. బొమ్మడిది మొన్న ఏమైందంటే మా మమ్మీ ఎగ్గు పెట్టింది. ఎగ్గు పెట్టినప్పుడు తింటున్నాడు, ఎగ్గు బాగానే తింటున్నాడు, మంచిగానే చేస్తుండు. నేను పాపము మా బొమ్మడికి ఎగ్గు తినేటప్పుడు దూరం అవుతుంది అని చెప్పేసి జస్ట్ ఆ గిన్నెని ఇట్లా జరిపిన అంతే, ఎగబడి కొరికి పాడదింగిండు, ఎగబడి కొరికి పాడదింగిండు.
అట్లాంటిది. సో నేనైతే రోజు వీడిని ఏం చేస్తా, రోజు వచ్చేసి నేను మార్నింగ్ 7 నుంచి 8 వరకు వాకింగ్ తీసుకెళ్తా. మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి 5:30 నుంచి 6:30 వరకు వాకింగ్ తీసుకెళ్తా. అంటే ఇప్పుడు కొంతసేపు అయినాక చూపిస్తా, వీడు నన్ను వాకింగ్కి తీసుకెళ్తాడో నేను వీడిని వాకింగ్కి తీసుకెళ్తానో కూడా తెలియదు. గుంజుకొని వెళ్ళిపోతూనే ఉంటాడు, గుంజుకొని వెళ్ళిపోతూనే ఉంటాడు. అట్లాంటిది. కాకపోతే నేను ఎప్పుడైనా సాడ్గా ఉన్నప్పుడు, ఎప్పుడైనా హ్యాపీగా ఉన్నప్పుడు నేను దీంతోటే ఆడుకుంటా. ఎప్పుడైనా హ్యాపీగా ఉన్నప్పుడు నేను దీంతోటే ఆడుకుంటా. నిజంగా నేను ఎప్పుడైనా సాడ్గా ఉన్నా హ్యాపీగా ఉన్నా నేను దీంతోటే ఆడుకుంటా, మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంటికి ఏదేదో టెన్షన్ వల్ల ఏదేదో బాధతోటి వచ్చినా సరే వీడిని చూడంగానే వీనితో ఆడుకోగానే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నాకైతే చాలా చాలా ఇష్టం మా రాజు బావమర్ది అంటే, మా రాజు బావమర్ది అంటే. సో గైస్, ఈ కుక్క అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఈ రోజులల్లా కుక్కలకు ఉండే విశ్వాసం కూడా మనుషులకు ఉండలేదు, కుక్కలకు ఉండే విశ్వాసం కూడా మనుషులకు ఉండలేదు. మనుషులు వస్తుంటారు పోతుంటారు. ఇట్లాంటి మూగ జంతువులను పెంచుకుంటే చచ్చేదాకా పర్మనెంట్గా ఉంటాయి మనతోటి. మూగ జంతువులను పెంచుకుంటే చచ్చేదాకా పర్మనెంట్గా ఉంటాయి మనతోటి. సో గైస్, నా దగ్గర ఇలాంటి కుక్క కూడా ఉంటుండే. ఆ కుక్కకి ఇన్ఫెక్షన్ వచ్చి చనిపోయింది, ఇన్ఫెక్షన్ వచ్చి చనిపోయింది. మళ్ళీ సేమ్ ఇలాంటి కుక్కనే తీసుకున్నా. ఇది అయితే చాలా మంచిగా ఉంటుంది నాకు. ఎందుకంటే నేను ఎన్ని టెన్షన్లు వచ్చినా సరే నిజంగా నా దగ్గరకు వచ్చి మస్తు ఆడుకుంటుంది, చాలా ఆడుకుంటుంది. మనుషులకి ఎన్నో పెట్టినా సరే, ఎంత పైసలు పెట్టి ఎన్ని చేసినా సరే రేపన్నాడు మర్చిపోతారు. ఎంత పైసలు పెట్టి ఎన్ని చేసినా సరే రేపన్నాడు మర్చిపోతారు. ఈ కుక్కకి, ఇలాంటి మూగ జంతువులకి ఒక్క బిస్కెట్ కొనిచ్చినా, ఒక కొంచెం పాలు పోసినా సరే విశ్వాసం ఎంతో విశ్వాసం చూపిస్తుంది, విశ్వాసం ఎంతో విశ్వాసం చూపిస్తుంది. నేను బండి తీసుకొని లోపలికి వస్తుంటేనే అది కిందికి దిగి ఉరికొస్తుంది తెలుసా. అంటే దానికి అర్థమైపోతుంది ఎవరు దాని ఓనరు, ఎవరు వచ్చిర్రు అని చెప్పేసి అర్థం. నేను ఏ నైట్లో రాయను. ఒకసారి ఏం చేసింది తెలుసా, ఇది లంగ పని ఏం చేసింది తెలుసా, నేను ఒకరోజు చీకట్లు వచ్చిన, ఇది నన్ను కూడా గుర్తుపట్టకుండా, నన్ను అంటే చీకట్లు వచ్చిన వాడు ఫేస్ గుర్తుపట్టలేదు అనుకుంటా, గుర్తుపట్టకుండా వచ్చి బొవ్వు బొవ్వు అని అరిచింది. నాకేమో ఉచ్చ పడ్డది. మళ్ళీ ఇంకోటి ఏంది, దీన్ని బయటికి వాకింగ్కి తీసుకోపోతానా, గల్లీ కుక్కలు ఉంటాయి, ఆ గల్లీ కుక్కలు దీని దగ్గర రావద్దని చెప్పేసి నేను వీటిని రాళ్ళు తీసుకొని కొట్టిన, మస్తు కొట్టిన. అవి నా మీద కక్ష పెట్టుకున్నాయి దీని వల్లనే, అవి నా మీద కక్ష పెట్టుకున్నాయి దీని వల్లనే.
అంటే నేను ముద్దుగా తిట్టుకుంటాలే, అది తిట్టుడు గిట్టుడు అంటే కుక్కని ముద్దుగా అట్లా ఫన్ ఫన్గా ఉంటాం కాబట్టి నేను మా రాజు బొమ్మడిది అందుకే అట్లా తిట్టుకుంటాము. దీనివల్ల బయట కుక్కల్ని మస్తు కొట్టినా, అవి నా మీద కక్ష పెట్టుకున్నాయి. నేను మొన్న నిన్న నైట్ నడుచుకుంటూ వస్తుంటే గుసాయి చూస్తున్నా, ఈయన్ని అటాక్ ఇద్దామా అని చెప్పి చూస్తున్నాయి. ఎందుకు మా రాజబొమ్మ వదులుతారు, తర్వాత వీటికో పులిలాగా దూకుతాడు వీటి మీదకి, పులిలాగా దూకుతాడు వీటి మీదకి. అందుకే సో గైస్ మా రాజునైతే మీకు మా రాజునైతే మీకు ఈ ఛానల్ నేను పరిచయం చేసినాను.
షేర్ షేర్ చూడండి షేర్.
మస్తు క్లోజ్ ఉంటాడు చూసిరా. వీడు ఇప్పుడే వచ్చిండు, వీనితో అప్పుడే ఎట్లా కలిసిపోయిందో చూడు, అట్లా ఉంటుంది మా రాజుతోటి. సో గైస్ దీన్ని మనం బయటికి తీసుకోవదాము. దీన్ని నేను వాకింగ్ తీసుకోపోతాను, అది నన్ను తీసుకోపోతా, చూద్దాం దా. ఏయ్ ఇటుబా చూడండి గైస్ ఎట్లా తీసుకోతున్నానే గుంజుకోవుతుంది ఇది. నేను చెప్పిన గల్లీ కుక్కల్ని ఎప్పుడు కొడతా అని చెప్పేసి, అగో అదే చూడు మా రాజు పోతే అది ఉచ్చ పోసుకుంటుంది. ఇగో చూడు మా రాజు పోతే అది ఉచ్చ పోసుకుంటుంది. ఇగో నా ఇజ్జత్ తీసి పడేస్తాడు తెలుసా ఇట్లాంటప్పుడు. వీడియో పెట్టినప్పుడు అటాక్ అయ్యాడు. ఇగో చూడు ఎట్లా గుంజుకోవుతున్నారు అమ్మ చూడండి. ఇది వీడు చేసే లంగ పని. అందుకే నేను దీన్ని బయట ఎక్కువ తిప్పా. ఇది ఓవర్ యాక్షన్ దింగుతుంది మొన్న, ఇది ఓవర్ యాక్షన్ దింగుతుంది మొన్న. మా అమ్మ చీరను మొత్తం ఏం చేసింది తెలుసా? మా అమ్మ చీరను మొత్తం ఆడుకుంటూ ఆడుకుంటూ చింపేసింది. ఇగో ఇట్లా ఇది నన్ను ఇట్లా సతాయిస్తుంది. ఇగో ఇట్లా రాదు రాదు, ఇది ఇష్టం వచ్చినట్టు, దీన్ని ఇష్టం వచ్చినట్టు ఉంటుంది. ఇగో ఇది ఆగింది, ఇగో రమ్మంటే రాదగో.